ఇవాళ అదొక బినామీ కంపెనీ కాబట్టి జయప్రకాష్ పవర్ వెంచర్స్ని తెర మీద పెట్టి అడ్డగాలుగా దోచుకునేది జగన్ రెడ్డి శాండ్ మాఫియా కాబట్టి నువ్వు పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ ఇచ్చేస్తావా? ఎవడబ్బ సొమ్మయ్యా అది? ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుకేమన్నా జగన్ రెడ్డి కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తి అది? It is the property of the state. It is a valuable natural resource which belongs to the state. అటువంటి రాష్ట్ర సంపద అయిన ఇసుక పైన పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల భారీ డిస్కౌంట్ ఇచ్చేసి ప్రీమియం రేట్ ఇచ్చావా పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లు? దీన్ని బట్టి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోండి, ఇది ఎంత పెద్ద భారీ కుంభకోణం అర్థం చేసుకోండి. స్వయాన వెంకట్రెడ్డి జిఎస్టి డైరెక్టర్ జనరల్కి రాసినటువంటి లేఖ ఆధారంగా మాట్లాడుతూ ఉన్నా. పోనీ ఆ పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లన్నా కట్టాడా జయప్రకాష్ పవర్ వెంచర్స్ అంటే అదే కట్టలేదు. ఆ విషయాన్ని కూడా ఇదే లేఖలో ఉంది. Please provide the details of the income received from Messrs Jaiprakash Power Ventures Limited during the period, వాళ్ళకి కట్టబెట్టినటువంటి పీరియడ్లో. దీనిలో ఆయన గారు అంటా ఉన్నారు, Messrs Jaiprakash Power Ventures Limited, the sale of sand was awarded to Jaiprakash Power Ventures Limited through e tender system for a premium amount of fifteen twenty eight crore for a period of two years and the work order was issued to them on twelve five twenty twenty one. Jaiprakash Power Ventures Limited has so far paid an amount of rupees one zero five nine point two four crore, thousand fifty nine point twenty four crore. పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లకి టెండర్ కట్టబెట్టారంట. ఆ మహానుభావుడు చెల్లించింది వెయ్యి యాభై తొమ్మిది కోట్లంట. ఇది వెంకటరెడ్డి గారు డైరెక్టర్ జనరల్ జిఎస్టీకి ఇచ్చినటువంటి సమాధానం. ఎప్పుడండి? సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడులో. అంటే జయప్రకాష్ పవర్ వెంచర్స్ వారి కాంట్రాక్టు మే రెండు వేల ఇరవై ఒకటి నుంచి మే రెండు వేల ఇరవై మూడు వరకు, ఆ తర్వాత మళ్ళీ ఆరు నెలలు ఎక్స్టెన్షన్ అన్నారు. అంటే కాంట్రాక్ట్ పీరియడ్ యొక్క కాల పరపతి ముగిసిపోయిన ఇంకొక నాలుగైదు నెలల తర్వాత కూడా దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ పెట్టాడు మహానుభావుడు. అసలు నువ్వు ఇచ్చిందే పన్నెండు వందల యాభై కోట్ల డిస్కౌంట్ రేటుకి. ఏమా Venkatareddy, Peddireddy, where are you mister Dwivedi? ప్రజల్ని ఎంత బాగా నమ్మించే ప్రయత్నం చేశారా మీకు తెలీదా? ఏమా పెద్దిరెడ్డి నీకు తెలీదా? సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి మే రెండు వేల ఇరవై ఒకటి వరకు నీ ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి ఏపీ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పంతొమ్మిది వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆర్జించిందన్న విషయం నీకు తెలీదా? నెలకి నూట పదిహేను కోట్ల రూపాయల ఇసుక అమ్మకాలు జరిగాయన్న విషయం నీకు తెలీదా? అన్నీ తెలిసే ఇవాళ నీ ముఖ్యమంత్రి బినామీ కంపెనీకి పన్నెండు వందల యాభై కోట్లు డిస్కౌంట్ ఇస్తారా?
మళ్ళీ మీరు మీడియాకు ముందుకు వచ్చి పాపం అండి అసలు ఏమీ మిగలవండి, ఎంత డెబ్బై రెండు కోట్లు మాత్రమేనండి పాపం వాళ్ళకి మిగిలేది అని బేదరుపులు అరుస్తారా? రెండో పక్కన వాడు టెండర్ కాంట్రాక్ట్ ముగిసిపోయిన నాలుగు నెలలకు కూడా ఇంకా ఐదు వందల కోట్లు బాకీ పెడతాడా? దేనికి వసూలు చేయలేదా మీరు? వసూలు చేయరా? ఆ డబ్బులు వసూలు చేయరా మీరు? వా అసలు జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాడి లెక్క తేల్చకుండా, వాడి దగ్గర నుంచి బాకీ వసూలు చేయకుండా మళ్ళీ మీరు కొత్తగా టెండర్ బిల్స్ ఇంకోటికి ఎలా కట్టబెడతారా మీరు? అంటే అసలు ఈ కొత్త వాళ్ళకి ఎంతకి ఇచ్చారు రేట్ అది చెప్పండి. ఇప్పుడు ఈ భారీ డిస్కౌంట్లు ఈ స్కామ్ అంతా చూస్తా ఉంటే ఇప్పుడు అసలు కొత్తగా ఇచ్చినటువంటి ఆ ప్రతిమాకు కానీ ఆ జేసీ కేసు ఏదో రాజస్థాన్ కంపెనీకి అసలు ఎంతకి ఇచ్చారా మీరు? ఎందుకు చెప్పట్లా? వాడికి ఎంత డిస్కౌంట్ ఇచ్చారు? జయప్రకాష్ వారికే పన్నెండు వందల యాభై కోట్లు డిస్కౌంట్ ఇస్తే ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళకు ఒక రెండు వేల కోట్లు ఇచ్చేశారా? వాడు పదిహేను వందల ఇరవై ఎనిమిది కోట్లని వెయ్యి కోట్లు కట్టాడు, వెయ్యి యాభై కోట్లు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎంతకు ఒక వెయ్యి ఒక ఏడు వందలకి ఇచ్చేసారా? పోనీ ఎంత డిస్కౌంట్కి దోచిపెట్టారా? ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇమ్మీడియట్గా ఆ వివరాలు మీరు చెప్పండి. జయప్రకాష్ వాళ్ళకి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ ప్రైస్కి తగలేసి ఇవాళ అసలు మీరు కొత్త టెండర్ ఎంతకి కట్టబెట్టారు? దానిలో అసలు is it it is not a secret document, దాన్ని ఎందుకు మీరు గోప్యంగా ఉంచుతా ఉన్నారు? ఎందుకు ఆ ఫిగర్స్ బయట పెట్టట్లేదు మీరు? మీరు తక్షణమే కొత్త టెండర్ ఎంతకి కట్టబెట్టారో మీరు ఆ వివరాలు చెప్పాలి, పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఇంకా ఎంత భారీ డిస్కౌంట్ దోచిపెట్టారో మీ అనిల్ రెడ్డికి ఆ వివరాలు కూడా బయటికి రావాలి. అదే కాకుండా ఈ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల డిస్కౌంట్ పరిస్థితి ఏంటి? జయప్రకాష్ పవర్ వెంచర్స్ వాడు ఇప్పటి వరకు కట్టాల్సిన ఐదు వందల కోట్ల రూపాయలు బాకీ పరిస్థితి ఏంటి? దాన్ని ఎప్పటికి వసూలు చేయాలనుకుంటున్నారు మీరు? ఈ పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టాన్ని ఎవరు భరిస్తాడా? మీ సైకో జగన్ భరిస్తాడా? మీ ఇసుకాసురుడు జగన్ రెడ్డి భరిస్తారా? కట్టండి డబ్బులు. మీరు చెప్పిన లెక్క ప్రకారమే రాష్ట్ర ఖజానాకి పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇది ఎవడు కడతాడు? ఏమై పెద్దిరెడ్డి బాగా మింగావు కదా, కట్టు డబ్బులు కట్టు. నీ డైరెక్టర్ మైన్స్ అండ్ జియాలజీ లెక్క చెప్తా ఉన్నాడు, లెక్క చెప్తా ఉన్నాడా జిఎస్టీ ఇంటెలిజెన్స్ వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే పన్నెండు వందల యాభై కోట్ల రూపాయల నష్టం జరిగిందో రాష్ట్ర ఖజానాకి, ఆ డబ్బులు సంబంధిత శాఖ మంత్రి పెద్దిరెడ్డి కట్టాలి. టెండర్ ఫైనలైజ్ చేసిన గోపాలకృష్ణ ద్వివేది కడతాడా, వెంకటరెడ్డి కడతాడా, లేదంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కడతాడా? ఖచ్చితంగా జరిగినటువంటి నష్టాన్ని మీరే పూరించాలి, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రేపు రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. మిమ్మల్ని అందరినీ కూడా బోన్లో నుంచోబెడతాం, ప్రతి ఒక్క రూపాయి వసూలు చేస్తాం.
ప్రతి ఒక్క రూపాయి వసూలు చేస్తాం పెద్దిరెడ్డి, గుర్తుపెట్టుకో. రాష్ట్ర ఖజానాకి ఇంత పెద్ద పెద్ద చిల్లులు పెడుతూ అడ్డగోలుగా వేల కోట్ల రూపాయలు ఇసుక మీరు మింగేస్తూ బినామీ కంపెనీలను తెర మీదకి తీసుకొచ్చి ఇష్టానుసారం వాళ్ళకి టెండర్లు కట్టబెట్టి భారీ భారీ డిస్కౌంట్లు ఇచ్చేసి టెండర్లు కట్టబెట్టి ఇంత అడ్డగోలుగానా? మళ్ళీ మీరు పారదర్శకత, ట్రాన్స్పరెన్సీ అని మీరు కబుర్లు చెప్పటం. కాబట్టి తక్షణమే peddireddy ramachandra reddy మీడియా ముందుకు రావాలి, వెంకటరెడ్డి మీడియా ముందుకు రావాలి. ఇద్దరు జంట కవుల్లాగా వస్తారు కదా, రండి.